ఆశా గారు, నా దగ్గర చట్టం ఉందండి, నా దగ్గర చట్టం ఉంది ఆశా గారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీనిలో మీకు చదివి వినిపిస్తాను, వీక్షకులు ఎవరన్నా వెరిఫై చేసుకోండి.
ఉమ్.
Section sixteen one sixteen one లో ఏముందంటే appli application for revision should not be file to high court. Revision only for revision, not for appeal.
Um.
Appeal చేయటానికి లేదు, కేవలం రివిజన్ అని మాత్రమే ఉంది. అంటే ఇది జస్ట్ ఇందాక విజయసాగర్ చెప్పిన పై పైన చూడటం మాత్రమే కానీ మొత్తం వింటానికి లేదు.
అవునా కాదని చెప్పడం మాత్రమే.
మళ్ళీ ఒకటి section sixty seven
చెప్పేది అదే కదండి. అసలు ఈ
ఉమ్.
section sixty seven ఏమంటే టోటల్ ఇమ్యూనిటీ టు ఆఫీసర్స్. ఏ ఆఫీసర్ మీద ఎటువంటి చర్యలు చేయడానికి లేదు.
చట్టంలో
Section sixty seven. Section sixty four ఆరు నెలల జైలు శిక్ష.
చట్టంలో
ఎవరైనా పొరపాటున తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆరు నెలల జైలు శిక్ష.
సార్.
సెక్షన్ థర్టీ థర్టీ సెవెన్ ఇది ప్రిన్సిపల్ ఆఫ్ నేచురల్ జస్టిస్ మీద వెళ్ళాలంటే ఇది civil procedure of code nineteen nought eight ప్రకారం చేయకూడదు, అది కేవలం నేషనల్ జస్టిస్ ప్రకారం అప్లై దాన్ని చేయాలని సెక్షన్ థర్టీ సెవెన్ వన్ అంటుంది.
ఉమ్. ఉమ్.
సో ఇలాంటి తప్పుడు దాంట్లో ఇంకోటి సజ్జల రామకృష్ణ కింద వరకు ఎవరు చెప్తున్నారు, ఏం చెప్తున్నారు? గ్యారంటీ ఉంది, ఇన్సూరెన్స్ ఇస్తాము, తేడా వస్తే ఇన్సూరెన్స్ అన్నారు. ఇన్సూరెన్స్ ఏది ఏం లేదు ఆశాగారి చట్టంలో, మేము ఇన్సూరెన్స్ ఇస్తాము, మీకు డబ్బులు పే చేస్తారు అయితే అన్నది ఏం లేదు.
ఉమ్.
ఇక్కడ లేని విషయాలు చెప్తున్నారు వీళ్ళందరూ.
ఉమ్.